కానీ మనం ఇప్పుడు బాంబోస్ చెట్టు దగ్గర ఉన్నాము. దీనిలో భాగంగానే మనము వెదురు బొంగులు అనేది ఎలా ఉంటాయి, వాటి ప్రాముఖ్యత ఏందో మీకు చూపియాలన్న ఉద్దేశంతోనే నేను ఈ లైవ్ అనేది చేయడం జరుగుతుందండి. మనకి వెదురు వల్ల చాలా ఉపయోగాలు అనేది ఉన్నాయి. వాటిలో భాగంగా వెదురు వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేది కూడా నేను అన్నీ కూడా మీకు సవివరంగా అన్నీ అర్థమయ్యేటట్టు నేను ఈ లైవ్లో అనేది మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. మనం గనక మీరు చూస్తే గనక మనకి వెదురు చెట్లు అనేది ఈ వరదాన ఉంటాయండి. మనకి కనిపించే అంతా కూడా ఇదంతా కూడా మనకి ప్రధానంగా వెదురు అనేది చాలా ఎత్తు పెరుగుతుందండి. మనం చూస్తే గనక వెదురు బొంగులు చాలా ఎత్తు వరకు మనకి పెరుగుతాయి. చాలా పెద్ద పెద్దవి కూడా మనకి వెదురు బొంగులు రావటం అనేది జరుగుతుందండి. వెదురు బొంగు అనేది మనకి కనిపిస్తుంది కదా, బొంగులు అనేది ఇలా మనకి వస్తాయి. వెదురు వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, వెదురు వల్ల మనకి ఎన్నో రకాల ఉపయోగాలు కూడా ఉన్నాయి. మీరు వెదురు బొంగులు అనేది చూడకపోవచ్చు, కానీ నేను కొంతమంది చూసే ఉంటారు. కానీ వెదురు బొంగుల వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయనేది మీరు తెలియపరచాలన్న ఉద్దేశంతోనే నేను ఈ లైవ్లు అనేది చేయటం అనేది జరుగుతుందండి. దాదాపు మనకి 1400 రకాల ఉత్పత్తులు అనేది వివరించి చేస్తున్నారు. అయితే మనకి ఈ సెప్టెంబర్ 18నే మనము ప్రపంచ వెదురు దినోత్సవం అనేది జరుపుకున్నామండి. World Bamboo Day అనేది మనం జరుపుకోవడం జరిగింది. ప్రపంచ వెదురు దినోత్సవం అనేది జరుపుకున్నాం. చూడండి, దీనికోసం నేను చాలా రోజులు తిరిగానండి. చాలా రోజులు తిరిగితేనే కనపడలే. ఇప్పుడు ఒక చోటకు అనేది చాలా దూరం అనేది రావటం అనేది జరిగింది. ఇవంతా బొంగులు, వెదురు బొంగులండి. వెదురు బొంగులంతా ఇవి మనకి వాడుకునే బొంగులు ఉంటాయి కదా, ఇట్లా మనకు వచ్చే అన్నీ కూడా మనకి ఇవన్నీ కూడా ఇలా వస్తాయి. వెదురు బొంగులు అనేది మనకి ఈ యొక్క ఏదైతే ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా మనము వెదురు సంబంధించిన అన్ని విషయాలు కూడా మనము చెప్పుకోవాలండి. వెదురు అనేది మనకి పర్యావరణానికి చాలా మిత్రుడండి. వెదురు అనేది చూడండి, మీకు కనిపిస్తాయి బొంగులు అనేది. మనకి వెదురు బొంగులు అనేది ఎలా ఉన్నాయో చాలా ఎత్తు పెరుగుతుందండి బొంగులు. మీరు గనక చూస్తే బొంగులు అనేది మీకు కనిపిస్తుంది. మనకి ఇక్కడ బొంగు మామూలుగా వాడుకునే బొంగు చూశారు కదా, మీకు ఇది కనిపించేదల్లా కూడా మనం వాడుకునే బొంగు అండి. మామూలుగా పచ్చి బొంగులు అయితే మనకి ఎలా ఉంటాయి, నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా, పచ్చి బొంగులు ఈ రకంగా ఉంటాయి. దీన్నే మనము వెదురు అంటారండి. ఈ వెదురు వల్ల మనకి పెంచుకోవటం వల్ల మనకి ఎన్నో రకాలు కూడా వెదురు వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. అయితే మనకి రైతులను కూడా ఎంతో మందిని కూడా మనల్ని ఇప్పుడు వెదురు అనేది, వెదురు గురించి చెప్తున్నా అండి. వెదురు అదే బాంబోసు ట్రీ గురించి చెప్తున్నాను. బాంబోస్ ట్రీ అనేది చాలా చాలా మనకి పర్యావరణానికి కానీ అన్ని రకాలు కూడా మనకి చాలా ఉపయోగకరం అండి. చూడండి మనకి ఎంత ఎత్తు పెరుగుతుందంటే వెదురు అనేది చాలా ఎత్తు పెరుగుతుందండి. చాలా హైట్ అనేది మనకి వెదురు బొంగులు అనేది పెరగటం అనేది జరుగుతుంది. దీనికోసమే నేను ఆల్రెడీ 18వ తారీఖే చూపిద్దాం అనుకున్నా. అంటే ప్రపంచ వెదురు దినోత్సవం అనేది మనము 18వ తారీఖు అనేది జరుపుకున్నామండి. యాక్చువల్గా 18వ తారీఖు అయితే ఇప్పుడు మనకి వచ్చేసరికి అలా 23 అనేది వచ్చేసింది. నాకు వెదురు అనేది ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే రైతులు అనేవారు వెదురు బదులు టేకు చెట్లు అనేది ఎక్కువగా ఇప్పుడు పంచుతున్నారు. అయితే ఇప్పుడు వెదురు అనేది చూపించాలన్న ఉద్దేశంతో మరొక చోటకు అనేది వచ్చా. దీని ఆకులండి ఈ కనిపించే అంతా కూడా మనకి వెదురు సంబంధించి. హాయ్ అండి, హాయ్ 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 అండి. మీకు వెదురు బొంగుకి సంబంధించి దీని అన్నీ కూడా మనకి ఆకులు చాలా ఎత్తు పెరుగుతుందండి. వెదురు మనకి చాలా హైట్ అనేది వెదురు మొక్కలు చాలా హైట్ అనేది పెరిగితే దీనివల్ల మనకి చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. వెదురు వల్ల మనకి ముఖ్యంగా మనకి గ్రామీణ ఆర్థిక అభివృద్ధికి చాలా మూలం అండి వెదురు అనేది. పర్యావరణానికి కూడా మనకి చాలా హితవు అనేది చేస్తుంది. అలానే 1400కు పైగా మనకి వినియోగాల్లో వెదురు అనేది మనకి ఉపయోగిస్తారండి. 1400 వస్తువుల తయారీలో కూడా. ఈ విధంగా మనకి వెదురు పర్యావరణానికి మిత్రుడు పాటు వెదురు చెట్టు చాలా వేగంగా పెరుగుతుందండి. ఉన్న చెట్లతో మనకి ఈ యొక్క వెదురు చెట్టు అనేది చాలా వేగంగా పెరుగుతుంది. చూడండి ఎంత హైట్ అనేది మనకి పెరుగుతుంది అనేది మీరు చూడొచ్చు. దీంట్లో ఏముంటాయో కూడా తెలియదు, అంత హైట్ అనేది పెరుగుతాయి. ఒకప్పుడు మనకి పల్లెటూర్లు ఎక్కువగా కనిపించేదండి. కాకపోతే ఈ మధ్యన చాలా వాటికి తగ్గిపోయింది. కానీ వెదురు బొంగులు అనేది చాలా వేగంగా పెరగటం అనేది మనకి జరుగుతుంది. అలానే ఇది ఒక మనకి చాలా ఉపయోగకారం అండి. ఎక్కువ మనకి ఇప్పటికే ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ అనేది ఎక్కువైపోతుంది. అలాంటి కార్బన్ డైఆక్సైడ్ని తగ్గించి మనకి ఆక్సిజన్ అనేది అత్యధికంగా ఉత్పత్తి చేసే చెట్టు ఏదన్నా ఉందంటే అది వెదురు చెట్టేనండి. మనకి అత్యధికంగా ఆక్సిజన్ అనేది మనకి ఇస్తుంది వెదురు చెట్టు అనేది. అలానే కార్బన్ డైఆక్సైడ్ అనేది శోషించుకుంటుందండి. మరీ ముఖ్యంగా నేల అనేది చెదిరిపోకుండా కూడా మనకి వెదురు చెట్టు అనేది మనకి కాపాడుతుంది. అలానే మన జీవితానికి కూడా మనకి సహాయకారకుడిగా వెదురు అనేది నిలుస్తుందండి. మరి ఇళ్ల నిర్మాణము, ఫర్నిచరు, అలానే మనకి కాగితము, ఆట వస్తువులు, అలంకరణ వస్తువులు అన్నిటికీ వెదురు అనేది ఉపయోగపడుతుందండి. ఎన్నో రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. మన ఇళ్ల నిర్మాణాలకు ఉపయోగపడుతుంది, అలానే ఫర్నిచర్కి ఉపయోగపడుతుంది, అలానే కాగితం తయారీకి ఉపయోగపడుతుంది, అలానే అలంకరణ వస్తువులు ఏవైతే మనం చేసుకుంటాం వాటికి కూడా ఈ వెదురు అనేది మనకి ఉపయోగపడటం అనేది ప్రధానంగా జరుగుతుందండి. అలానే దాదాపు 1400 పైగా వస్తువులు అనేది కూడా మనము ఈ వెదురు బొంగులు తయారు చేసుకోవచ్చండి. మరీ ముఖ్యంగా ఆర్థిక అభివృద్ధికి చాలా ఆధారము వెదురు అనేది. ఎందుకంటే గ్రామీణ కళాకారులు వెదురుతోనే వస్తువులు చేసి మనకి జీవనం అనేది సాగిస్తారండి. మనకి పేదల తాటి చెట్టు అని కూడా మనకి వెదురుని పిలుస్తారు, గుర్తుపెట్టుకోండి. ఏదైతే మనకి పేదల తాటి చెట్టు అని మనకి వెదురు బొంగులను అనేది పిలవటం అనేది జరుగుతుందండి. అలానే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనకి వెదురు మొలకలు అనేది ఆహారంగా తింటారు, మీకు తెలుసో తెలియదు. వీటిలో మనకి విటమిన్లు, ఖనిజాలు అలానే ఉండి మన ఆరోగ్యానికి చాలా మంచివండి. అంటే మనకి అలానే పర్యావరణానికి కూడా ఎన్నో రకాల మేలు అనేది వెదురు అనేది చేస్తుందండి. వెదురుని, ఈ యొక్క వెదురు చెట్టుని మనకి ప్రకృతి మిత్రుడు అని కూడా మనకి పిలుచుకుంటారు. మనకి ప్రధానంగా ఈ యొక్క వెదురుని ప్రకృతి మిత్రుడు అని కూడా పిలుస్తారండి. అలానే ఆక్సిజన్ ఉత్పత్తి కనుక చూస్తే మనకి ఇతర చెట్ల కంటే కూడా వెదురు అనే చెట్టు ఈ యొక్క 35% దాకా ఆక్సిజన్ అనేది మనకి ఉత్పత్తి చేస్తుందండి. ఇతర చెట్లు ఉత్పత్తి చేసే దానికన్నా కూడా 35% అదనంగా ఆక్సిజన్ అనేది ఉత్పత్తి చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పటికే మనకి ఎన్నో ఏసీలు అలానే ఎంతో కాలుష్యం వల్ల మనం ఎన్నో ఆరోగ్యాలు అనేది కొని తెచ్చుకుంటున్నాం. అలాంటిది మనకి దాదాపు 35% ఒక ఆక్సిజన్ అనేది ఈ వెదురు చెట్టు అనేది మనకి అందిస్తుంది. అలానే మనకి వాయుమండలంలో ఎక్కువగా కార్బన్ డైఆక్సైడ్ను పీల్చేది ఏదన్నా ఉందంటే అది వెదురు చెట్టేనండి. చూడండి బొంగులు, ఈ వెదురే మనకి ఎక్కువగా కార్బన్ డైఆక్సైడ్ను కూడా పీలుస్తుందండి. కార్బన్ శోషణ కూడా మనకి వెదురు అనేది చేస్తుంది. వాతావరణము ఏదైతే మార్పులు వస్తాయో ఆ మార్పులకు సంబంధించి నియంత్రించడంలో కూడా మనకి వెదురు అనేది సహాయపడుతుందండి. మరీ ముఖ్యంగా గ్రీన్ హౌస్ వాయువులు ఏవైతే ఉంటాయో వాటిని తగ్గించడంలో మనకి ఈ యొక్క వెదురు చెట్టు అనేది కీలక పాత్ర అనేది పోషించడం అనేది జరుగుతుందండి. అలానే భూ సంరక్షణ చూస్తే కనుక వెదురు చూడండి కింద అడుగు భాగంలో మనకి ఎలా ఉన్నాయో. హాయ్ అండి రామకృష్ణ గారు, హాయ్ హాయ్. ఒక లైక్, అలానే మీరు ఏదన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. అలానే మనకి నేల సంరక్షణ అండి, మరీ ముఖ్యంగా మనకి నేల సంరక్షణ అనేది బాగా చేస్తుంది వెదురు అనేది. ఎందుకంటే నేలలో నీటి నిల్వను మనకి ముఖ్యంగా పెంచుతుందండి. అలానే మనకి భూగర్భ జలాలు ఏవైతే ఉంటాయో వాటిని బాగా వెదురు చెట్టు అనేది కాపాడుతుంది. అలానే పచ్చదనం పెంపండి. మనకి వేగంగా పెరిగే మొక్క కాబట్టి ఎంత వేగంగా ఎంత ఎత్తు పెరుగుతుందో చూడండి, ఎంతో వేగంగా పెరుగుతుందండి. నేను బయటికి ఇప్పుడు కొంచెం ఎడంగా వెళ్ళి చూపిస్తాను. ఆ వేగంగా పెరిగే మొక్కలు కూడా మనకి పచ్చదనం పెంచడంలో సహాయపడుతుందండి. మనకి అతి తక్కువ కాలంలో మనకి పెద్ద అడవిలాగా పచ్చదనం అనేది ఈ వెదురు చెట్టు అనేది ఇస్తుంది. అలానే అడవుల వినాశాన్ని తగ్గించడంలో కూడా వెదురు అనేది ముఖ్య పాత్ర అనేది పోషిస్తుందండి. సులభంగా చెప్పాలంటే మనకి ఎక్కువ ఆక్సిజన్ను, అలానే తక్కువ కాలుష్యము, మళ్ళీ అలానే బలమైన నేల, పచ్చని భూమి అనేది ఇవ్వటంలో వెదురు చెట్లు అనేది కీలక పాత్ర అనేది పోషిస్తాయండి. భారతదేశం అనేది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద వెదురు ఒక ఉత్పత్తిదారుడు అండి. గుర్తుపెట్టుకొని భారతదేశం అనేది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఉత్పత్తిదారుడు. అలానే మనకి భూభాగంలో దాదాపు మనకి 13% దాకా ఈ వెదురుతోనే మనకి కప్పబడి ఉంటుందండి. దేశంలో దాదాపు 136 రకాలు మనం చూస్తుంది ఒక రకమే, ఇప్పుడు దాదాపు ఇలాంటి 136 రకాలు అనేది ఇంకా దేశంలో ఉన్నాయండి. మనం చూస్తుంది ఇప్పుడు 136 రకాలు మన భారతదేశంలో ఉన్నాయి. దాదాపు వార్షికంగా మనకి 5 మిలియన్ మెట్రిక్ టన్నుల వెదురు అనేది మనం ఉత్పత్తి అనేది చేస్తున్నామండి. అలానే వాయువు భారతదేశంలో మరీ ముఖ్యంగా అస్సాము, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర, మిజోరాము, మణిపూరు, నాగాలాండ్లో మనకి వెదురు ఉత్పత్తిలో చాలా ముందంజలో ఉంటారండి. ఎందుకంటే అక్కడ కొండ ప్రాంతాలు కాబట్టి ఎక్కువ వెదురు అనేది మనకి పండించడం అనేది మనకి ఎక్కువగా జరుగుతుంది. అలానే మనకి మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చోట్ల వెదురు అనేది మనకి ఇదివరకు ఎక్కువ వేసేవాళ్ళు, కొంత చోట్ల ఇప్పుడు తగ్గిపోయినాయండి. అలానే మన మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్లో కూడా మనకి విస్తారంగా వెదురు అనేది మనకి కనిపిస్తుంది. నేను చెప్పినట్టు కాగితం తయారీకి, అలానే నిర్మాణ సామాగ్రికి, హస్తకళలకి, ఫర్నిచర్కి, అలానే అలంకరణ వస్తువులకి, ఆహారం కూడా ఈ యొక్క బాంబూలు ఉపయోగపడతాయండి. అలానే మన వెదురు ఉత్పత్తి గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక్క. అలానే సుమారు దాదాపు 10 మిలియన్ల మందికి కూడా మనకి వెదురు అనేది జీవనాధారం అండి. మనకి వెదురులో గ్రీన్ గోల్డ్ అని పిలుస్తారు ఈ వెదురుని. మీరు గనక చూస్తే వెదురుని మనకి ఏదైతే రకరకాల గోల్డ్లతో పిలుస్తారో దీన్ని గ్రీన్ గోల్డ్ అంటారండి వెదురుని. అలానే మనకి ఇతర రాష్ట్రాల్లో మనకి ఇల్లులు, బ్రిడ్జిలు, రోడ్ల నిర్మాణంలో కూడా వెదురును అనేది ఉపయోగిస్తారు. ఇవి ఎక్కువగా చైనాలో, జపాన్లో, మనకి ఆఫ్రికాలో విస్తారంగా అనేది ఈ వెదురు బొంగులతోనే నిర్మించే రోడ్లు, అలానే మనకి బ్రిడ్జిలు అనేది ఎక్కువగా కనిపిస్తాయంటే, ఎందుకంటే వీటిని న్యాచురల్ స్టీల్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే బలమైన నిర్మాణాలకు మనకి వెదురు అనేది బాగా పనికి వస్తుందండి. పేపర్, టెక్స్టైల్ పరిశ్రమలో కూడా మనకి వెదురు అనేది చాలా ఉపయోగపడుతుంది. ఏదైతే ఈ యొక్క వెదురు ఫైబర్తో వస్త్రాలు తయారు చేస్తారండి. ఇవి చల్లగా, మృదువుగా, ఎకో ఫ్రెండ్లీగా మనకి ఉంటాయి. అలానే మనకి ఆహారము, ఆరోగ్య రంగాల్లో కూడా మనకి వెదురు అనేది చాలా ఉపయోగపడుతుందండి. చూడండి వెదురు చెట్టు అనేది ఎంత పెద్దదో మీకు నేను చూపిస్తాను ఇప్పుడు. ఎంత ఎత్తు వరకు పెరుగుతుందంటే చాలా ఎత్తు పెరుగుతుందండి. చూస్తానికి మీకు నేను రాలేదు కాబట్టి కనపడలేదు. చూడండి అంత చాలా హైట్ అనేది చాలా త్వరగా మనకి పెరిగే మొక్క అండి వెదురు అనేది. ఈ వెదురు చూడండి ఎంత ఎత్తు పెరుగుతుందో అసలు మనం ఊహించలేము. అంత ఒక ప్రాంతాన్ని అడవిగా చేసేది ఏదన్నా చెట్టు ఏదన్నా ఉందంటే అది ఒక వెదురు చెట్టేనండి. ఈ బాంబూ ట్రీ. మరి ఒక ఏ చెట్టు కూడా మనకి ఆ ప్రాంతాన్ని అడవిలాగా మార్చలేదు. ఒక బాంబూ ట్రీ మాత్రమే మనకి అడవిలాగా మారవగలుగుతుంది. చూడండి ఎంత ఎత్తు, ఎంత త్వరగా పెరుగుతుందంటే మాటలో కూడా మనం చెప్పలేము. అంత ఎత్తుగా మనకి ఈ వెదురు చెట్టు అనేది పెరగటం అనేది జరుగుతుంది. అనేక ఉపయోగాల్లో మనం ఆహారంలో కూడా ఉపయోగించుకుంటారండి. గ్లోబల్ ఎకానమీలో దాదాపు మనకి మార్కెట్ విలువ 60 బిలియన్ల దాకా ఉందండి ఈ యొక్క వెదురు ఉత్పత్తి అనేది. వెదురు అనేది కేవలం ఒక మొక్క కాదు, అది పర్యావరణ రక్షకుడు, అలానే గ్రామీణ ఆర్థిక అభివృద్ధికి ఆధారం అండి. భవిష్యత్తు మనకి ఆర్థికంగా చెప్పాలంటే భవిష్యత్తు అవసరాలకు వెదురు అనేది చాలా ఉపయోగపడుతుంది మిత్రులారా. నేను వెదురు అనేది మీరు చూడండి, బొంగులు చూశారు కదా, లోపలికి వెళ్తే మనకి బొంగులే కనపడినాయి. ఈ బొంగులు చూడండి ఎంత ఉన్నాయో. మీకు ఎక్కడి నుంచే మనకి బొంగులు అనేది వస్తాయండి. మనకి పెద్ద పెద్ద బొంగులు కూడా ఈ యొక్క వెదురు నుంచే రావటం అనేది మనకి జరుగుతుంది. చాలా పెద్ద పెద్దవి ఉంటాయి. కింద చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత బొంగు ఎంత ఉంది ఏందనేది మీరు చూడొచ్చండి.
ఎంత పెద్దది వెదురు అనేది. మనము వెదురు గురించి చెప్పుకోవాలంటే మనకి ఒక లెసన్ అనేది చాలా విషయాలు చెప్పుకోవాల్సి ఉంటుంది. నేను చాలా విషయాలు అనేది మనం డిస్కషన్ చేశాను. అయితే మీరు విన్నవాళ్ళు మనం వీడియో అనేది ల్యాగ్ చేయటం ఇష్టం ఉండదు కాబట్టి మీరు ఒకసారి మళ్ళీ ప్రీవియస్ నుంచి ఫస్ట్ నుంచి చూస్తే మీకు అర్థమైపోతుంది. పదే పదే చెప్పినా మళ్ళీ చూసే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. అందుకనే ఓన్లీ జస్ట్ ఏదైతే వెదురు చెట్టు ఉందో ఆ వెదురు చెట్టునే నేను మీకు చూపించడం అనేది జరుగుతుందండి. బ్యాంబూ అంటారు దీన్ని. మనం ఆల్రెడీ 18వ తారీఖు వరల్డ్ వెదురు దినోత్సవం అనేది జరుపుకున్నామండి. వెదురుకు సంబంధించి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో కూడా ఆ సందర్భంలో చెప్పారు. అలానే నేను వీడియోలో కూడా మీకు అన్ని ఎక్స్ప్లెనేషన్ చూసా. మరి ఫస్ట్ నుంచి ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. అలానే మనకి వీడియో లాగా ఉంటుందండి లైవ్ అయినా కానీ. అందుకని నేను మళ్ళీ చెప్పదలుచుకోలేదు. ఇది వెదురు చెట్టు అని మిత్రులారా చూడండి. బొంగులు ఎంత స్ట్రాంగ్గా అంటే అంత స్ట్రాంగ్గా ఉంటాయి. మనకి బొంగులు కూడా ఒక లైక్ ఇవ్వండి. అలానే మీరు మనకి కామెంట్ షేర్ కానీ చేయండి ఫ్రెండ్స్. అలానే మనకి బొంగు చూడండి ఎంత ఉందో, వెదురు బొంగు అనేది ఆ అడవిలాగా ఉండిద్ది లోపలంతా కూడా. మనం ఏముంటాయో కూడా మనము చెప్పలేము అండి. అంత ఎత్తుగా, చాలా ఎత్తుగా పెరుగుతాయి బొంగులు కూడా. దీని నుంచే మనకి రావటం అనేది మనకి ప్రధానంగా వెదురు నుంచే రావటం అనేది జరుగుతుందండి. ఇవన్నీ నరికింది ఈ వెదురు బొంగు అనేది చూడండి. ఇదేం బొంగు అంత ఎత్తుగా మనకి పెరగటం అనేది జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్.